పదేళ్ల నుంచి చూస్తున్నా, నేను పార్లమెంట్ మెంబర్ ఉన్నప్పుడు చూసా, అదే కంటిన్యూ చేస్తున్నాడు. కానీ ఇవాళ అనుకోకుండా నిజంగా మనకు ఇవాళ ఈ మీటింగ్ పెట్టడం చాలా శుభ సూచకం. కానీ మనం కరెక్ట్ డైరెక్షన్లో పోవాలి బాబు. మనం ఇక్కడ గొడవ అయింది కదా, రేపు పేపర్లో వచ్చేది అదే, మనదంతా ఎవడు రాయడు, వాళ్ళు చూస్తారు ఇదే ఏం రాస్తే హైలైట్ అవుతుందని. మీడియా మన ఎంబడి లేదురా నాయన. మనకు పైసలు ఉన్నోడు కూడా ఒక పెట్టరా పేపర్ అంటే పాపం కాసాని జ్ఞానేశ్వర్ పెడతా అన్నాడు, ఆఖరుకు పెట్టకపోయే ఆయన కూడా పంపాడు. కనుక మనకు రాజకీయ చైతన్యం రావాలంటే మనలో ఉన్నటువంటి డబ్బు గల్లోళ్ళు ఉన్నారు, లేరని కాదు, కోటీశ్వర్లు ఉన్నారు, కానీ ఎవరు జోబులోకి వెళ్ళి తీయడు. మా పాపం గుజ్జ కృష్ణ, అదేవిధంగా ఆర్ కృష్ణ ఎక్కడికి వెళ్ళి చేస్తుండ్రో వాళ్ళని వీళ్ళని పట్టుకొస్తుండ్రు. ఎవడైనా ఒకసారి పెడతాడు, రెండు సార్లు, రోజు ఎవడు పెడతాడు రా బాబు. నా సంగతి కూడా అదే. నేను ఈ దానికా యూత్ కాంగ్రెస్లో కానీ, పిసిసి ప్రెసిడెంట్ కానీ, ఎన్ఎస్యూలో కానీ ఎన్నో రోజుల నుంచి కొట్లాడుతున్నా. ఎవడన్నా సాయం చేస్తే ఒక మీటింగ్కి అడుగుతా, ఇంటికి అడగా నేను. నా కల్చర్ అది. అందుగురించే నేను ఆనాడు రాజీవ్ గాంధీకి దగ్గర ఉన్నప్పుడు కూడా ఎవరికి చేయి దాపలే. వాళ్ళకు నాకు వచ్చిన అవకాశాలు రాలేదని కాదు, కానీ నేను అంబర్పేటలోనే ఉన్నా, జూబ్లీహిల్స్ పోలే, బంజారా హిల్స్ పోలే. ఎందుకంటే ఆడ ఇంటి పక్క ఎవడన్నా దంతే కూడా వచ్చేటోడు ఉన్నాడు. ఈడ పక్కగా పిలువంగానే యాభై మంది వస్తారు, బస్తీ బస్తే. కనుక నా ఉద్దేశంలో నా హిస్టరీ చదివితే మీకు తెలుస్తుంది. నేను గతంలో ఒక బీసీ మీటింగ్లో మధుసూదనాచారి గారు విన్నారు, జీవితాంతం నాది పోరాటమే, నేను ఉన్నది ఉన్నట్టు మాట్లాడతా. అదే నేను దెబ్బ కొట్టింది నాకు. రాజు రాజీవ్ గాంధీ గారు పిసిసి ప్రెసిడెంట్ ఇచ్చారు, అంతకుముందు సంజయ్ గాంధీ గారు యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఇచ్చారు, తర్వాత ముఖ్యమంత్రి స్థాయికి కూడా పోయినా. కానీ నన్ను రానిస్తారే. నేను పిసిసి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు నేను ఒక పని చేసిన, ఎందుకంటే రాజీవ్ గాంధీ గారు నన్ను చాలా లైక్ చేసేది. ఎందుకంటే నాది అదృష్టం, నా కుటుంబంలో ఎవడు లేడు రాజకీయాలలో, అందరు ఉద్యోగాలు లేకపోతే ఏది బిజినెస్. కానీ నాకు ఒక అవకాశం వచ్చింది. అది కూడా ఎందుకు, ఒక చిన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది, నా పుస్తకం చదివితే తెలుస్తుంది, నా పుస్తకం చదివితే చాలా మంది తెలుస్తుంది. నేను ఒక చిన్న గ్రామం, అంబర్పేట అంటే అది చిన్న గ్రామం, తర్వాత అది పట్టణంలాగా అయింది. అలా ఏది డీడీ కాలనీ వచ్చింది, చుట్టుపక్కల అంతా డెవలప్ అయింది. ఆ రోజులలో చిన్న గ్రామంలో ఒక ఇన్సిడెంట్ జరిగింది. నా దోస్తును అగ్రకులాలలో కొట్టడానికి ప్రయత్నం చేస్తే నేను ఆపిన. ఇది ఎక్కడ అన్యాయం రా బాబు. అక్కడి నుంచి నేను పాపులర్ అయినా, కౌన్సిలర్ కావాలనుకున్నా, కౌన్సిలర్ కాలేదు, కానీ రాష్ట్రానికి పిసిసి ప్రెసిడెంట్ అయినా. అయితే నేను ఏం చేసినా, రాజీవ్ గాంధీని అడిగినా, sir how I make my executive party అంటే, Hanumanth what you are thinking అంటే, your grand your mother was there, she was very serious about social justice.
దున్నే వాడికే భూమి అన్నది అన్నదా లేదా? పెద్ద పెద్ద దొరల దగ్గరికి వెళ్ళి భూమి తీసుకున్నదా లేదా? కనుక ఆమె బడుగు బలహీన వర్గాల గురించి, అగ్రకులాల్లో పుట్టిన పేదవారి గురించి ఆలోచన చేసే శక్తి ఆ కుటుంబంలో ఉన్నది. చేసిందా లేదా? So according to I'm also thinking for social, no go ahead అన్నది. నిజం చెప్తున్నా, ఒక్కొక్క ఎగ్జిక్యూటివ్ కావాలంటే ఆరు నెలలు ఏడాది పడుతుంది, తిరుగుతూనే ఉంటాడు, ఢిల్లీ పోతాడు వస్తాడు. నేను ఒకటే పేరు కేశవరావుని కూడా ఎవరు లాస్ట్ మూమెంట్లో హెచ్కేఎల్ భగత్ ఇన్ఛార్జ్ జనరల్ గారికి ఆయన పేరు పెట్టిన. కానీ ఇరవై మూడు జిల్లాలు ఉండేరా బాబు ఆ రోజులలో, ఏది ఆంధ్ర మొత్తం. కానీ పద్దెనిమిది జిల్లాలలో అగ్రకులాలు మనకు బిచ్చం వేసినాడు రెండు రెండు బీసీలు, ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక మైనార్. ఐదు. ఏంటన్నా ఇది ఎక్కడ న్యాయం రా బాబు? జనాభా మనది ఎక్కువ ఉన్నదని నేను రాహుల్ గాంధీ, రాజీవ్ గాంధీ చెప్తే హనుమంత్ గో హ్యాడ్ అన్నాడు. వాళ్ళని ఒప్పించి రాయలసీమలో ముగ్గురు బీసీలను వేసిన, అది కూడా విజయభాస్కర్ రెడ్డికి రాజశేఖర్ రెడ్డికి ఒప్పించి చేయించిన. కానీ వాళ్ళందరూ లోపల బాధపడ్డారు. పద్దెనిమిది జిల్లాలలో వీకర్ సెక్షన్ చేసినాక నన్ను ఉండనిస్తారా చీఫ్ మినిస్టర్ రాజీవ్ గాంధీ పంపించిండు, హనుమంత్ you go ahead అని హెచ్కేఎల్ భగత్కు చెప్పాడు. ఆనాడు అందరూ వచ్చారు, ముప్పునారు వచ్చారు, జనార్దన్ పూజారి వచ్చారు, అందరు వచ్చారు. కానీ వాళ్ళు ఏం చేయలేకపోయారు. అప్పుడు ఏముండే సిస్టమ్ అంటే one line resolution, we are authorizing to the high command to make anybody as a chief minister candidate ఉండే. కానీ నా ఇష్యూలో కాదు, ఎయి డిసైడ్ అవునా అన్నారు. ఇక నాకు అయ్యలేడా మరి ఎవడు కొడతాడు, అందరు మనోళ్ళు కూడా జారిపోయిండు. చెప్పుకుంటే మసూద్ అన్సారీ గారికి పక్కకు చెప్పిన, ఎవడు కొట్టలేరా అగ్రకులాలలో నన్ను కొడతారు, కానీ మనోళ్ళే కొట్టింది, నీకు దండం పెడతా. అవకాశం వచ్చింది, మళ్ళా రాదురా బాబు. కానీ ఇవాళ ఒక ఆలోచన వచ్చింది. రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కశ్మీర్ తిరిగిన తర్వాత ఆయనకు ఒక ఆలోచన వచ్చింది. ఏది? రైతుల సమస్య అయినాడు, నిరుద్యోగ సమస్య అయినాడు, అట్టడుగుండే బీసీ ఎస్సీలు ఎట్లుంటారు, ఎక్స్రే అన్నాడు. అదే మనకు హోప్ ఆఫ్ the. ఇక ఆయన కంటే ఇప్పుడు రాకపోతే ఎప్పుడు రాదా మసూద్. కనుక మనం కొట్లాడాలి. ఆయనలో చెయ్యాలని ఉన్నది. యావత్ భారతదేశంలో తొంభై పర్సెంట్ ఉన్న బడుగు బలహీన వర్గాలకు అన్యాయం జరుగుతుంది, పది పర్సెంటే ఎంజాయ్ చేస్తున్నాడు అన్నాడు. ఎవడన్నా అన్నాడా ఇప్పటిదాకా? స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది ఏళ్ళకు వచ్చినాం, కానీ మన గురించి అడిగేటోడు లేదు. ఒక్కసారి అయిండు పాపం దామోదరం సంజీవయ్య, ఆయనను కూడా ఎక్కువ రోజులు ఉంచనీయలే. ఆయన మీద కూడా కంప్లైంట్ చేసి బోత్ కమాయా బడా బిల్డింగ్ బనాయ అంటే ఆమె ఇందిరాగాంధీ ఎవరినో పంపించింది సీక్రెట్గా, ఆ గుడిసె చూసి వెళ్ళిపోయిండు.
చచ్చిపోతే సొంత ఇల్లు లేదు, అత్తగారి ఇంట్లో పెట్టిరు శవం. నేను అప్పుడు nineteen seventy two I was Youth Congress general secretary ఉన్నా. వెంకట్రావు గారు అక్కడ పెట్టిర్రు, ఏది పార్క్, సంజీవయ్య పార్క్ పెట్టిర్రు కాబట్టి గుర్తు. ఎవడైనా ఇప్పటిదాకా అందరు అగ్రకులాలేదు. ఒకసారి నేను అంజయ్య అనుకున్నా, ఈయన బీసీ గౌండ్లో ఆయన అనుకున్నా. ఆయన అయినాక నేను కూడా రెడ్డినే అన్నాడు. నాకు దెబ్బ ఆడ దెబ్బతిన్నా. నేను అడిగిన madam Indira Gandhi, madam how long you are giving to opportunity to the upper class? No no Hanuman, what is this, is Anjaiah is a B C అన్నాడు. నాకు హిందూలో ఆయన కటింగ్ చూపించిన, ఆయన శ్రీనివాస్ రెడ్డి ఏదో పేరు చెప్పిందంటే అప్పుడు ఆమెకు తెలిసింది. కనుక ఆ కుటుంబంలో ఉన్నదిరా బాబు బడుగు బలహీన వర్గాలను పైకి తేవాలని మీరు ఆలోచన చేయండి. అగ్ర కులాలలో పేదరికంలో ఉన్న వాటిని పైకి తేవాలనే ఆలోచన. అదే జెనెటిక్స్ ఇవాళ రాహుల్ గాంధీది. ఇవాళ ఏమంటున్నాడు? జిత్నా హిస్సేదారి ఉత్తి భాగీదారి అంటున్నాడు. ఇవాళ నేను చూసిన పేపర్లో, ఇండియన్ ఎక్స్ప్రెస్లో చూసిన, జమ్మూ కాశ్మీర్లో నలభై మూడు సీట్లు, అదేవిధంగా కాశ్మీర్లో ఎన్ని నలభై ఏడు సీట్లు, అంటే టోటల్ తొంభై సీట్లలో బీజేపీ ఒక్క సీటు కూడా బీసీకి ఇయ్యలే. హిందూ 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 అంటారు, మరి హిందువులలో బీసీ లేరురా బాబు? అంటే ఎంత అన్యాయం జరుగుతుందో అంటున్నా. కనుక ఇవాళ అన్ని రాజకీయ పార్టీలలో మార్పు వచ్చింది. కానీ అది ఎందుకు బీజేపీలో ఎందుకు వస్తలేదో నాకు తెలియదు. పాపం ఆ లక్ష్మణ్.